లక్ష్మీకటాక్షం ఉన్న చోట ధనధాన్యాలకు లోటు ఉండదు. lakshmidevi ఇంట్లో స్థిర నివాసం ఉండి డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే lakshmidevi ప్రీతి కోసం శుక్రవారం చేయాల్సిన పరిహారాలు పండితులు నిపుణుల ఏం చెబుతారు అంటే, అదృష్టానికి దేవత అయిన lakshmidevi సువాసనను ఇష్టపడుతుంది. అందుకే శుక్రవారం ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయడం మంచిది. శుక్రవారం ఇంట్లో నలుమూలలా సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని పారద్రోలవచ్చు. ప్రతి శుక్రవారం ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడిస్తే ఇంట్లోని ప్రతికూల శక్తులు, దృష్టి దోషాలు తొలగిపోతాయి అని చెబుతారు. సూర్యోదయానికి ముందే గోమయంతో వాకిలి అలికి ముగ్గు పెట్టాలి. ఆవునేతితో దీపారాధన. శుక్రవారం ఆవునేతితో దీపారాధన చేయడం శుభకరం. మంచి పరిమళం కలిగిన పూలతో పూజించే ఇంట్లో lakshmidevi ఎల్లప్పుడూ నివసిస్తుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే లక్ష్మీదేవిని సువాసన వెదజల్లే మల్లెలు, పారిజాతాలు, గులాబీ పువ్వులను ఉపయోగించాలి. క్షీరాన్నం. అమ్మవారికి పాలు, బియ్యం, నెయ్యి, బెల్లంతో తయారు చేసే క్షీరాన్నం అంటే ఎంతో ప్రీతి. అందుకే శుక్రవారాల్లో అమ్మవారికి క్షీరాన్నం నివేదించడం మంచిది అని అంటారు పండితులు. పచ్చ కర్పూరంతో హారతి. శుక్రవారం రోజున పచ్చకర్పూరముతో హారతి ఇస్తే ఆ ఇంట సిరి సంపదలు శాశ్వతంగా ఉంటాయని విశ్వాసం.